వక్ఫ్ బోర్డు బిల్లు విషయంలో వైసీపీ పార్టీ నాయకులు ద్వంద్వ వైఖరి మానుకోవాలని పులివెందుల నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ బీటెక్ రవి స్పష్టం చేశారు. ఈ సందర్భంగా ఆయన పులివెందుల టీడీపీ కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ కడప ఎంపీ వైఎస్ అవినాష్ రెడ్డి వక్ఫ్ బిల్ చట్ట సవరణకు సంబంధించిన జరిగిన ఓటింగ్లో పార్లమెంట్లో వ్యతిరేకించి రాజ్యసభలో మద్దతు తెలిపిన విషయాన్ని స్థానిక వైసీపీ నాయకులు గుర్తెరగాలని తెలిపారు.
ఈ మధ్య పార్లమెంటులో ఒక చట్టం కూడా రూపొందించడం జరిగింది, వక్ఫ్ చట్టం. మేము ఎలక్షన్స్ కన్నా ముందే కూటమి ప్రభుత్వంలో భాగస్వాములుగా ఉన్నాం కాబట్టి తప్పకుండా బిల్లుకు మేము మద్దతు ఇచ్చామనేది బహిరంగ రహస్యం. దాంట్లో ఏం దాపరికాలు లేవు, ఇంకోటి ఇంకోటి లేవు. అయితే కానీ తర్వాత నిన్న ఒక 3 రోజుల కిందట అవినాష్ రెడ్డి గారు పులివెందులకు వస్తే ఆ పార్టీకి చెందిన కొందరు ముస్లిం నాయకులతో ఆయనకు శాలువాలు కప్పించుకొని మీరు బాగా ఫైట్ చేసినారు, మీరు బాగా పోరాడినారని వందమాగేదల మాదిరి అవినాష్ రెడ్డి గారి దగ్గర అంతా చెప్పుకోవడం. మేమేం చెప్తున్నామంటే మేము పొత్తులో ఉన్నాం కాబట్టి మా పొత్తులో ధర్మంగా భాగంగా మేము 100% మెజారిటీ 100% సపోర్ట్ చేశాం. అయితే అక్కడ ఏదైతే ముస్లిం సోదరులకు కొన్ని ఏదన్నా ఇబ్బందికరమైన పరిస్థితులు తలెత్తుతాయేమో అని మా దగ్గర ఉండే ముస్లిం సోదరులంతా కూడా ఒక కమిటీ వేసుకొని దాంట్లో కూడా అంతా బాగా స్టడీ చేసి ఏ పాయింట్స్ అయితే ఏ విషయాలైతే ముస్లిం సోదరులకు ఇబ్బంది అవుతుందేమో అనేటి వాటికి కూడా పార్లమెంట్లో మేము ధైర్యంగా సవరణల రూపంలో చెప్పాం. ఒక 4 నుంచి 5 సవరణలు చేశాం. దాంట్లో ఒక 3 అత్యంత ఇంపార్టెంట్ అయినటువంటి సవరణలు కూడా తర్వాత కేంద్రం ఒప్పుకోవడం జరిగింది. కాబట్టి మాకు అవసరమైతే ఇప్పుడు రాష్ట్ర ప్రయోజనాలు ముఖ్యం. రాష్ట్ర ప్రయోజనాల కోసం సెంట్రల్తో బాగా ఉండడం అనేది అది కూడా చాలా అవసరమే. అలాగని ఆంధ్రప్రదేశ్లో ఉండే ముస్లిం సోదరులకు అన్యాయం జరుగుతూ ఉంటే రాష్ట్ర ప్రయోజనాలైనా పక్కన పెట్టి మా రాష్ట్ర ప్రజల కోసమే మా ప్రియతమ ముఖ్యమంత్రి గారు ఆలోచిస్తారు తప్ప తర్వాత మీలాగా కాదు. తప్పకుండా ముస్లిం సోదరులకు ఏ అయితే సమస్య ఉందో వాటిని సవరణ రూపంలో సెంట్రల్ గవర్నమెంట్ ముందుకు తెచ్చాం. ఆ సవరణలో అత్యంత ఇంపార్టెంట్ అయినటువంటి సవరణలు కూడా కేంద్రం ఆమోదించింది. అవన్నీ కూడా త్వరలోనే అందరికీ కూడా ప్రజలకు కూడా మేము తెలియజేస్తాం. ఇది మా స్టాండ్. ఓపెన్గా ధైర్యంగా మేము సపోర్ట్ చేశామని చెప్తున్నాం. కానీ దాంట్లో ముస్లిం సోదరులకు అన్యాయం కలగకుండా ఈ రకంగా చేశామని చెప్తున్నాం. అదే తర్వాత ఈ రోజు మీరు పూలు చెల్లించుకునే మీ పార్టీ వాళ్ళు మీరేం చేశారు? మీ సొంతం వైఎస్ఆర్సీపీ పార్టీ బ్యానర్ మీద గెలిచిన ఒక రాజ్యసభ సభ్యుడు అవసరం లేని లోక్సభలో అయితే మీరు మద్దతు ఇస్తారు, అవసరం ఉండే రాజ్యసభలో ఆటోమేటిక్గా జగన్ రెడ్డి ఎవరినైతే సెలెక్ట్ చేసుకున్నారో ఒక రాజ్యసభ మెంబరు 100% వక్ఫ్ దానికి బీజేపీకి సపోర్ట్ చేయడం ఇది వాస్తవం కాదు. అంటే ఎందుకు ఈ ద్వంద్వ వైఖరి, ఎందుకు ఈ రెండు నాలుకల ధోరణి? మేము ఓపెన్గా చెప్తున్నాం, మేము సపోర్ట్ చేసామని. మీ మాదిరి లోక్సభలో అట్లా, రాజ్యసభలో ఇట్లా చేసి ముస్లింలను మోసం చేసే ఆ పరిస్థితి కానీ, ముస్లింలను మోసం చేయాలని అతను మీలాగా కానీ మాది ఒకటే స్టాండు, తర్వాత ఒకటే ఇదిగానే ఉంటుంది. తర్వాత పులివెందుల్లో ఉండే ముస్లిం సోదరులను కూడా ధైర్యంగా మీరు మీ గుండె మీద చేసుకొని చెప్పండి. ఈరోజు నిన్న ఒక వారం కిందట రంజాన్ జరుపుకున్నారు ఈద్గా. ఆ ఈద్గా అనేది మేము లేకపోతే ఆ ఈద్గా అనేది ఈరోజు ముస్లిం సోదరులంతా ఆనందంగా పండగ జరుపుకుంటారు రంజాన్ వస్తే. ఆ ఈద్గా వచ్చేదానికి కానీ ఈరోజు మీరు ఆ రకంగా ప్రార్థన చేసుకుంటే అంత మంచి వాతావరణం ఉండేదానికి మేము కారణం కాదా? మీరు ఒక్కసారి గుండెల మీద చేసుకుని కూడా మీరు ఆలోచించండి. ఈ వక్ఫ్ చట్టం వస్తాదని, బిల్లు పెడతాదని తెలిసినప్పుడు అదే పనిగా తర్వాత మా వాళ్ళందరినీ కలుపుకొని ముస్లిం సోదరులందరినీ రమ్మని, మీకు ముందు అలాట్ అయినట్టు ఎక్కడ ఆ చట్టంలో ఏదన్నా పొరపాటున ఏమన్నా వేరే రకంగా వస్తాయేమో అని, మీకు అలాట్ అయిన భూములు ఎక్కడున్నాయి, ఏమేమి ఉన్నాయని చెప్పి మేము ఆర్డీఓ దగ్గర పిలిచిపోయి మేము సర్వే చేయించి ఈరోజు 9 ఎకరాలు మొత్తం ఫెన్సింగ్ వేసి కూడా వాళ్ళకి అప్పగిస్తూ ఉన్నాం. ఇది వాస్తవం కాదా? తర్వాత బాపనపల్లి రూట్లో ఒక 3/4 ఎకరా ఉంటే అది కూడా రైతుతో మాట్లాడి ఆ 3/4 ఎకరా కూడా తర్వాత ఈరోజు ముస్లిం సోదరులకు హ్యాండ్ ఓవర్ చేయడం. ఇవన్నీ గత 15-20 సంవత్సరాల నుంచి పరిష్కారం చేయకుండా ఉండే సమస్యలు. మీరు 30-40 ఏళ్ళ నుంచి మిమ్మల్ని గెలిపిస్తా వచ్చిన ఈ పులివెందుల ముస్లిం సోదరులకు మీరేం చేసినారో తర్వాత ఏ చర్చకైనా కూలంగలకార చర్చకైనా మేము రెడీ. కాబట్టి ఎవరు వాస్తవంగా ముస్లిం సోదరుల పట్ల ఎవరు ప్రేమగా ఉన్నారు, తర్వాత ఎవరు చిన్న ఉదాహరణ, పిండిమేషన్ రసూల్ తమ్ముడు ఇస్మాయిల్ వాళ్ళకి ఎంతో సేవ చేశాడు, మాకు కూడా మిత్రుడు. దురదృష్టవశాత్తు కరోనాలో ఆయన చనిపోతే వాళ్ళ పార్టీకి అంత చేసిన తను మేము ఏ రోజు అతన్ని ఓటు కూడా అడగలే, మాకు ఓటు కూడా వేయలే. కానీ స్నేహధర్మంగా కరోనాలో కూడా మేము ధైర్యంగా చూను పోయినాం మేమంతా. వాళ్ళు ఓట్లు వేయించుకొని రాజకీయం చేసుకొని కరోనాకు భయపడి అతను చున్ను కూడా రాలే. అంటే నేను ఇది ఎగ్జాంపుల్, ముస్లింల పట్ల మాకు ఏదన్నా నిబద్ధత ఉంటే ఆ రకంగా ఉంటారు తప్ప మీలాగా లోక్సభలో ఒక పార్టీకి, రాజ్యసభలో ఒక పార్టీకి చేయం. కాబట్టి నేను ఈ సందర్భంగా తెలియజేసేది ఏమంటే, ముస్లిం సోదరులంతా మీరు ఏ విధంగా అధైర్యపడకండి. మీ ప్రతి ఒక్క ఏదన్నా మీ మతానికి సంబంధించి కానీ, మీ ఆస్తులకు సంబంధించి కానీ, మీ చట్టాలకు సంబంధించి కానీ ఏ చిన్న అంశం వచ్చినా కూడా మేము అలాగే మా ముఖ్యమంత్రి గారు మీకు 100కు 100% సపోర్టుగా ఉంటారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం.